ముగ్గురు ప్యాసింజర్లు ఒక డ్రైవర్ కూసునే ఆటోలా ఏడెనిమిది మందిని కూర్చోబెడతారు ఆటో వాళ్ళు. ఇక సెవెన్ సీటర్ అయితే చెప్పక్కర్లేదు, పద్నాలుగు మందిని అల్కా కూర్చోబెడతారు. ఇది అందరికి ఎరుకున్న ముచ్చట్నే కానీ అయితే అట్లా తీసుకుపోవుడు తప్పు అని ఆటో నడిపేటోళ్ళకు తెలిసినా కూడా, కూసోని పోతే ప్రమాదం అని ప్యాసింజర్లకు తెలిసినా కూడా అట్నే పోతుంటారు. చూసిన వాళ్ళు కూడా పట్టించుకోరు. కానీ అందరు నాకెందుకు తీ అని ఊకుంటారేమో కానీ గీ ఎమ్మెల్యే సార్ అట్లా ఊకునేటోడు కాదు. చూడురు ఏం చేసిండో.
అమ్మా, ఏ- ఏ స్కూల్ మీది? ఏమైనా కింద పడితే
అమ్మో, సత్యసాయి జిల్లా మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు సారు వాళ్ళ నియోజకవర్గంలో అడ్డు అదుపు లేకుండా రూల్స్ను పట్టించుకోకుండా ఆటోలు నడుపుతున్న ఆటో వాళ్ళను అస్సలు ఇడిచిపెట్టేటట్లు లేడు కదా. పద్నాలుగు మందిని ఎక్కించుకొని ఓవర్లోడ్తో పోతున్న ఈ ఆటో అవుపడ్డదట తోవంట. కథం వెంటనే ఆటోకు అడ్డం తిరిగి ఆపిచ్చి మొదలు ఆటో డ్రైవర్ని కిందికి దిగమని చెప్పి బడిలా సార్లు కనుక స్టూడెంట్లకు క్లాస్ వీకినట్టే క్లాస్ ఇచ్చిండు ఇట్లా.
బతుకు, నిన్నేమి ఇబ్బంది పెట్టాము, కానీ ఏమైనా జరిగితే ఎవడు బాధ్యుడు?
కరెక్టే కదా, మరి ఇది ఆటో అనుకుండా మినీ బస్ అనుకుండా ఫోర్ ప్లస్ వన్ ఆటో కెపాసిటీని ఫోర్టీన్ ప్లస్ లెక్క మార్చిండు. పొరపాటున జరగరాంది ఏదైనా జరిగితే ఎట్లా, నువ్వు బాధ్యత తీసుకుంటావా, ఇంత డేంజర్గా ఎట్లా నడుపుతున్నావు అని క్లాస్ తీసుకుండు. ఆడికే సరిపోయిందని వెళ్ళిపోలే. ఆటోలో కూర్చున్నోళ్ళ స్టూడెంట్లను కొందరు ఆటోలను దించి తన కార్లు ఎక్కించుకొని వాళ్ళ ఇళ్ళలో దింపుడే కాకుండా ఎంత చదువుకుంటందుకని పోయినా కూడా గింతమందిని ఒక్క ఆటోలో పంపుడు కరెక్ట్ కాదని కాలేజీ పిల్లల తల్లిదండ్రులకు కూడా ఓ క్లాస్ ఇచ్చిండట సారు.
దాంట్లో ఎక్కడ దింపేస్తారు, లోపలికి వదిలేస్తారు. దాంట్లో దాంట్లో దాంట్లో.
కానీ సారు ఎంత చెప్పినా పల్లెటూర్ల పంటి బస్సులు తిరిగాయే, ఆటోలు తక్కువ. ఈ ఎట్ట వచ్చిపోతారో వాళ్ళైనా. ఇవాళ ఒక్కనాడు ఇట్లా చెప్పిపోతాడు కానీ రేపటి సంది ఎట్ట పోవాలి ఎట్ట రావాలి, సారేమన్నా రోజు ఇట్లా తన కార్లో కూర్చోబెట్టి తీసుకుపోయి తీసుకొస్తాడా ఆనికి ఇట్లా కారెడ్డాలు ఆడుతురట. ఆటోల గట్ల ఓడు తప్పని ఏరుకున్నా తప్పనిసరి పరిస్థితులలో పోతున్న జనాలు.